వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏపీ తెలంగాణలో కరువు వస్తుందా? ఈ సంవత్సరం వచ్చేది ఎల్నినోనా లానినోనా? అసలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఇప్పటికే మనం వర్షాల గురించి తెలుసుకుందాం అని ఇరవై రెండు ఎపిసోడ్లో ముఖ్యంగా జిల్లాల వారీగా అలాగే ప్రాంతాల వారీగా నెలల వారీగా వర్షాల గురించి ఎపిసోడ్ల రూపంలో తెలుగు రాష్ట్రాల రైతాంగానికి ప్రజలకి అందించడం జరిగింది. ఇక ఈరోజు ఇరవై మూడవ ఎపిసోడ్లో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో కరువు వచ్చింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చాలా ప్రాంతాల్లో వరదలు వచ్చాయి. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, కరువు వస్తుందా వరదలు వస్తుందా అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఇక మనం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుంచి అంటే మార్చ్ ఆ ప్రాంతం నుంచి రెండు వేల ఇరవై నాలుగు మనకి మార్చ్ ఆ సమయం వరకు కూడా మనకి ఎల్నినో ప్రభావంతో తక్కువ వర్షాలు మనకి నమోదవటం జరిగింది తెలుగు రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ ఈ సందర్భం నుంచి మనకి ఇప్పటి వరకు కూడా తటస్థంగా అలాగే లానినోగా మారటంతో కొన్ని ప్రాంతాల్లో మనము విజయవాడ లాంటి ప్రాంతాలు కానీ ముఖ్యంగా ఖమ్మం లాంటి ప్రాంతాల్లో చాలా చోట్ల మనము వరదలను కూడా చూడటం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది, వాతావరణ మార్పులు ఏ విధంగా జరుగుతున్నాయి అనే దాని గురించి మనం క్లియర్ కట్గా చూసుకుంటే మనకి ప్రస్తుతానికైతే ఇటు ఎల్నినో కాస్త లానినోగా మారింది, ప్రస్తుతం లానినోగా కొనసాగుతుంది. ఇది మనకి రానున్న రోజుల్లో మనకి న్యూట్రల్గా అంటే మనకి మధ్యవర్తిగా ఏదైతే మనకి ఎల్నినో కాకుండా లానినో కాకుండా రెండిట్లకి తటస్థంగా మనకి వర్షాకాలంలో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఆల్రెడీ మీకు గత వీడియోలోనే చెప్పాను. మనకి ఈ సంవత్సరం ఎల్నినో అలాగే లానినో కాకుండా న్యూట్రల్గా అంటే ముఖ్యంగా లానినో నుండి ఎల్నినోకి అంటే భారీ వర్షాల నుంచి తక్కువ వర్షాలకి మారే సందర్భంలో మధ్య మధ్యవర్తిగా చాలా ఉండే అవకాశం అయితే ఉంది ఈ సంవత్సరం. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ముఖ్యంగా మధ్య మధ్యస్థంగా అంటే రెండిట్లకి కాకుండా అంటే ఎల్నినో లానినో లేని సందర్భాల్లో మనకి ఏమైనా వరదలు వచ్చాయంటే వచ్చాయండి. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో కూడా మనకి ఎల్నినో నుంచి లానినోగా మారుతున్న సందర్భంలో మనకి పూర్తిగా కూడా మనం చూసుకుంటే అప్పుడు కూడా లానినో నుంచి ఎల్నినోగా మారుతుంది. రెండు వేల తొమ్మిదవ సంవత్సరం మనకి రాయలసీమలో మనము కర్నూలు ఈ ప్రాంతాల్లో వరదలు చూసాము. నాకు బాగా గుర్తు, ఆ సందర్భంలో సెప్టెంబర్ ఆ నెలల్లో కర్నూలు ఈ ప్రాంతాల్లో భారీగా వరదలు వచ్చాయి. కాబట్టి మనకి ఇది కొంచెం అంటే ఎల్నినో కాస్త కొంచెం బలపడుతున్న సందర్భంలో కూడా మనం కొన్ని ప్రాంతాల్లో వరదలు చూడటానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనం జిల్లాల వారీగా ఎల్నినో ఉంటే ఏ ఏ ప్రాంతాల్లో నష్టాలు ఉంటాయి, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కరువు వస్తుంది, అలాగే లానినో ఉంటే ఏ ప్రాంతాల్లో ఏ విధంగా ఉంటుంది, అలాగే మధ్యస్థంగా ఉంటే ఏ విధంగా ఉంటుంది ఏ ఏ జిల్లాల్లో అనే దాని గురించి ఒకసారి తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే మనకి ఎల్నినో ఉంటే మాత్రం రాయలసీమలో తక్కువ వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా గోదావరి జిల్లాలో అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మధ్య ఆంధ్ర కానీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు యథావిధిగా కొనసాగే అవకాశం ఉంది ఎల్నినో ఉన్నప్పటికీ కూడా. అలాగే దక్షిణ కోస్తా అంటే ముఖ్యంగా మనకి సముద్ర తీర ప్రాంతాల్లో కూడా వర్షాలు ఇటు నెల్లూరు, తిరుపతి, ప్రకాశం జిల్లాల్లో నవంబర్ డిసెంబర్లో ఎల్నినో ఉన్నప్పటికీ కూడా వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ఎల్నినో ఉంటే రాయలసీమలోనే తక్కువగా వర్షాలు ఉంటాయి. మిగిలిన ప్రాంతాల్లో అంటే రెండు పంటలు సాగు చేసే వాళ్ళు గోదావరి జిల్లాలు, మిగిలిన ఏపీ కోస్తాంధ్ర మొత్తం ఒక పంటకి ఖచ్చితంగా మనకి నీరు అందే అవకాశాలు అయితే ఎల్నినో ఉన్నప్పటికీ కూడా ఉంది. రాయలసీమలో మాత్రమే కొంచెం ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణలో కూడా వర్షాలు ఎల్నినో ఉన్నప్పటికీ కూడా పట్టడానికి అవకాశాలు మంచిగానే ఉన్నాయి. అలాగే ఏదైనా కొంచెం ఇబ్బందికర పరిస్థితి ఉంటే మహబూబ్ నగర్ జిల్లాకి మాత్రమే కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉండటానికి అవకాశాలు అయితే ఎల్నినో ఉంటే ఉంది. ఇక ముఖ్యంగా మధ్యస్థంగా అంటే ఎల్నినో కాకుండా లానినో కాకుండా రాబోయే రోజుల్లో ఉంటే మాత్రం మనం చూసుకుంటే ఇటు ఏపీలో చాలా ప్రాంతాల్లో వర్షాలు బాగానే పడతాయి. అంటే మనకి సరిపడినంత వర్షాలు పడి అంటే ఎక్కువ వరదలు లేకుండా అలాగే కరువు లేకుండా ఆ విధంగా కొనసాగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే పరిస్థితి, ఎక్కడ వరదలు లేకుండా తక్కువ కరువు కరువు లేకుండా ఈ విధంగా మనకి ఎల్నినో లానినో కాకుండా ఉంటే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ లానినోగా కొనసాగితే అంటే ప్రస్తుతం లానినోగా కొనసాగుతుంది, ఇది వర్షాకాలం వరకు కూడా కొనసాగితే విజయవాడ లాంటి వరదలు మరికొన్ని ప్రాంతాలు మనము ఈ సంవత్సరం కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఎల్నినో ఉంటే మనకి వర్షాలు పడవ అంటే ఖచ్చితంగా వర్షాలు పడతాయి, వరదలు కూడా వస్తాయి. చాలామంది ఏంటంటే ఎల్నినో ఉన్న సంవత్సరాలు వర్షాలు పడవని, అలాగే ముఖ్యంగా కరువు వస్తుందేమని చాలామంది రైతులు అలాగే ముఖ్యంగా ప్రజలు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి ఎల్నినో ఉన్నప్పటికీ కూడా మనకి వరదలు వచ్చిన సందర్భాల్ని మనం కల్లారా రెండు సంవత్సరాల క్రితమే చూసాం. మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మనం చూసుకుంటే ఎల్నినో ప్రభావంతో తీవ్రంగా రాయలసీమలో మాత్రమే మనకి వర్షాలు లేవు, కర్ణాటకలో మాత్రమే వర్షాలు లేవు, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు లేవు. కానీ ఉత్తర భారతదేశం మనం ఢిల్లీ చూసుకున్నా, ఇటు హిమాచల్ ప్రదేశ్ చూసుకున్నా, అలాగే ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్ ఈ ప్రాంతాల్లో చూసుకున్నా కానీ భారీ వరదలు మనకి ఎల్నినో ఉన్న సంవత్సరంలోనే వచ్చాయి. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం చూసుకుంటే మనకి మిచాంగ్ తుఫాను వల్ల చాలా ప్రాంతాల్లో ఉమ్మడి ఖమ్మం కానీ, గుంటూరు కానీ, నెల్లూరు కానీ, అలాగే కృష్ణా జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా చోట్ల మనకి డిసెంబర్ నెలలో కూడా విస్తారమైన వర్షాల వల్ల చెరువులు రెండో పంటకు కూడా పనికొచ్చేలాగా నిండుకుండలా మారటం జరిగింది. కాబట్టి ఎల్నినో ఉన్న సంవత్సరాల్లో కూడా చాలా ప్రాంతాల్లో వరదలు వచ్చాయి. మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కడియం ప్రాజెక్టు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఎల్నినో ఉన్న సంవత్సరమే భారీగా నిండింది. అలాగే గోదావరికి కూడా ఉధృతి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఎల్నినో ఉన్నప్పటికీ కూడా బాగా ఉప్పొంగింది. కాబట్టి ఎవరు కూడా ప్రస్తుతానికి భయాందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఎల్నినో ఉన్నప్పటికీ కూడా, ఒకవేళ ఎల్నినో తీవ్ర స్థాయి చెందినప్పటికీ కూడా ఎలాంటి పరిస్థితులు అయినా కానీ ఒక్క రాయలసీమ మినహాయిస్తే మిగిలిన అన్ని ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా సాగు ఈ సంవత్సరం కూడా బాగా జరిగే అవకాశమే ఉంది. అలాగే వర్షాలు కూడా పడే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే అంచనా వేయటం చాలా కష్టం. ఎందుకంటే ఏ వర్షాలైనా ఎవరు చెప్పినా, నేను చెప్పినా, ఇంకొకరు చెప్పినా, ఇంకొకరు ఇంకొకరు ఎవరు చెప్పినా కానీ ఓవరాల్గా మనకి ఒక పది రోజుల ముందు, ఒక వారం రోజుల ముందుగానో ఇన్ఫర్మేషన్ వాయుగుండమో అల్పపీడనమో తుఫాను అనే ఒక అప్డేట్ అయితే వస్తుంది. కానీ ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఎల్నినో ఉంటే ఏ విధంగా ఉంటుంది, లానినో ఉంటే ఏ విధంగా ఉంటుంది, అది ఎల్నినో కాకుండా లానినో కాకుండా న్యూట్రల్గా ఉంటే ఏ విధంగా ఉంటుంది అని ఒక అంచనాని మీకు ఇచ్చే ప్రయత్నం అయితే చేశాను. ముఖ్యంగా మనం చూసుకుంటే ఎల్నినో ఉన్నప్పటికీ కూడా ఎవరు రైతులు భయాందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. వర్షాలు మనకి పడటానికే అవకాశాలు, అలాగే చాలా చోట్ల చెరువులు, ప్రాజెక్టులు మరొకసారి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కూడా జలకళను సంతరించుకుంటుందని మనం ఆశిద్దాం. ఎందుకంటే ఎల్నినో ఉన్నప్పటికీ కూడా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఉత్తర భారతదేశంలో ఉత్తరాఖండ్, అలాగే ఉత్తరప్రదేశ్, ఢిల్లీ ఈ ప్రాంతాల్లో ఎప్పుడూ లేని వరదలను కూడా మనం చూసాం. కాబట్టి మనం చూసుకుంటే ఒక్క రాయలసీమలోనే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో కొంచెం ఇబ్బందికర పరిస్థితులు మనం చూసాం. కాబట్టి ఓవరాల్గా ఎల్నినో ఉన్న, లానినో ఉన్న, న్యూట్రల్ ఉన్న రైతులు అలాగే ప్రజలు తాగునీరుకి సాగునీరుకి భయాందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ప్రస్తుతానికి ఎండల తీవ్రత మనం చెప్పిన విధంగానే ఫిబ్రవరి నెలలోనే భారీగా తీవ్ర స్థాయిలో ఎండలు కొనసాగుతున్నాయి. మార్చి, ఏప్రిల్, మే నెలల్లో భారీగా అంటే దాదాపు నలభై నుండి నలభై ఎనిమిది డిగ్రీల వరకు అక్కడక్కడ చేరటానికి అవకాశాలు అయితే కొంచెం పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే అకాల వర్షాలు కూడా మార్చి, ఏప్రిల్, మే నెలల్లో ఉంటాయి. ఇక జూన్ నుంచి కూడా ఋతుపవనాలు వస్తాయి. ఋతుపవనాలు మొదలవగానే ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనాలు అంటే ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలో వర్షాలు పెరుగుతాయి. అలాగే రాయలసీమలో కూడా అక్కడక్కడ వర్షాలు మొదలవుతాయి. మే నెల నుంచి రాయలసీమలో కూడా మెల్లిమెల్లిగా వర్షాలు చాలా ప్రాంతాల్లో మొదలవుతాయి, అకాల వర్షాలు కూడా. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే ఇటు నెల్లూరు, ప్రకాశం, అలాగే తిరుపతి ఈ ప్రాంతాల్లో అక్టోబర్ మధ్య, అలాగే ముఖ్యంగా అక్టోబర్ చివరి వారంలో, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో మళ్ళీ వర్షాలు, అల్పపీడనాలు, తుఫాన్ల ప్రభావంతో ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా ప్రస్తుతానికి ఎల్నినో ఎల్నినో మారిన, ఒకవేళ లానినోగా కొనసాగిన, లేదంటే న్యూట్రల్గా ఉన్న ఈ సంవత్సరం కూడా వర్షాలు మంచిగానే పడతాయి అని అయితే మనమైతే ఆశిద్దాం. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో రెండు వేల ఇరవై మూడు లాగా కాకుండా రెండు వేల ఇరవై నాలుగు లాగా కాకుండా న్యూట్రల్గా, అంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో మనము చాలా ప్రాంతాల్లో కొంచెం తక్కువ వర్షపాతాన్ని చూసాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో విజయవాడ లాంటి వరదల్ని చాలా ప్రాంతాల్లో చూసాం. కాబట్టి ఈ రెండిట్లకి కలయిక అంటే మధ్య మధ్యస్థంగా, అంటే ఇటు వరదలు కాకుండా భారీ వరదలు, అంటే తీవ్రమైన వరదలు, అంటే విజయవాడ చరిత్రలో ఎప్పుడు లేని వరదలు. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కరువు, ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో రాయలసీమలో కరువు, ఇవి రెండిట్లకి మధ్యస్థంగా అంటే అటు తీవ్రమైన వరదలు కాదు, ఇటు తీవ్రమైన కరువు కాదు, మధ్యస్థంగా సరిపడినంత వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉంటాయి. ఏమైనా కొంచెం ఎల్నినోగా మారితే ఏమైనా రాయలసీమలో కొంచెం తక్కువ వర్షాలు పడి రాయలసీమ రైతులు ఇబ్బంది పడతారు తప్ప మిగిలిన ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో ఖచ్చితంగా మరొకసారి ఈ సంవత్సరం కూడా సాగులోకి ఇటు మనం చూసుకుంటే ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ఖమ్మం జిల్లాతో పాటుగా నల్గొండ, అలాగే ఇటు కరీంనగర్, ఆదిలాబాద్ ఈ జిల్లాలు, వరంగల్ ఈ జిల్లాల రైతాంగానికి ఎల్నినో, లానినో ఏ విధంగా ఎలాంటి వాతావరణ మార్పులు చెందినా ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు అయితే లేవు. ముఖ్యంగా మనం చూసుకుంటే రాయలసీమ అలాగే మహబూబ్ నగర్, తెలంగాణలో ఉన్న మహబూబ్ నగర్ జిల్లాలో ఏ విధంగా ఉండబోతుంది అనేది, అంటే అది ఎల్నినోగా ఉంటుందా, లానినోగా ఉంటుందా, న్యూట్రల్గా ఉంటుందా అనే దాన్ని బట్టి దీని ప్రభావం అనేది ఈ ప్రాంతాల్లో, ఈ జిల్లాలో రాయలసీమ, మహబూబ్ నగర్లో కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు ముఖ్యంగా యథావిధిగానే కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం కూడా కొన్ని ప్రాంతాల్లో, కొన్ని సిటీస్లో వరదలు వస్తాయని అయితే నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నాను. ముఖ్యంగా మనం చూసుకుంటే లాస్ట్ ఇయర్ విజయవాడ లాంటి వరదలు ఈ సంవత్సరం ఏపీ అలాగే తెలంగాణలో కూడా ఒకటి లేదా రెండు సిటీల్లో ఓవరాల్గా మనకి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా కొన్ని ప్రాంతాల్లో వరదలు వచ్చేదానికి సూచనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మనకి ఎల్నినో ఉన్నా కానీ అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు అనేవి ఆగవు. కాబట్టి మనం చూసుకుంటే ఈ సంవత్సరం కూడా మనకి కాకినాడ ఏరియా కానీ, విశాఖపట్నం కానీ, ఏలూరు కానీ, అలాగే ఇటు మనకి చూసుకుంటే ఇటు నెల్లూరు ప్రాంతం కానీ, కర్నూలు కూడా రావచ్చు, చెప్పలేము. కర్నూలు కానీ అలాగే తిరుపతి, ఏదో ఒక చోట మనకి ఖచ్చితంగా ఏదో ఒక సిటీలో మనకి ఈ సంవత్సరం కూడా వరద అంటే కొంచెం తీవ్రమైన నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న సిటీ ప్రాంతంలో కనుక నదులు నిండటం వల్ల కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడవచ్చు. అలాగే ఖమ్మం కానీ, హైదరాబాద్ నగరం కానీ, నల్గొండ ఈ ప్రాంతాలు, వరంగల్, ఈవెన్ వరంగల్ ఏదో ఒక చోట, కరీంనగర్ అవ్వచ్చు, ఏదో ఒక ఒకటి లేదా రెండు సిటీల్లో ఈ సంవత్సరం.